హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృపానండి. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద మంచి కలెక్షన్తో అయితే కనుక మీ ముందుకు వచ్చేసాను. దీంట్లో మంచి విషయం ఉంది ఏంటంటే కనుక అచ్చంగా రిటైల్. ఇవి వచ్చేళ్ళకి మీరు ఒకసారి క్లియర్గా చూస్తే కనుక పర్పుల్ కలర్కి వైట్ సిల్వర్ బుట్టా వచ్చేసింది. బార్డర్ ఇగోండి ఇలా వచ్చినాయి. ఇవేంటంటే కనుక కేవలం 4 మీటర్ల ముక్క, ఫుల్ బిట్ 4 మీటర్ల నుంచి 5 మీటర్ల దాకా ఉంటుంది. కాకపోతే చీరకు సరిపోదు కాబట్టి మనం ఇంకా 4 మీటర్స్ బిట్లో పెట్టేసాము. ఒకసారి దీన్ని చూపించమా. ఇదిగోండి చూడండి ఎంత పెద్దదో, ఓపెన్ చేసి మంచి కలర్ఫుల్గా వచ్చేసింది. పల్లో లేదు, ఇది జాకెట్తో కలుపుకుంటే చీర సరిపోతుంది, కాకపోతే పల్లో లేదు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేళ్ళకి చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చేసిందో, అంత పెద్ద బ్లౌజు. దీన్ని మనం బాడీ పార్ట్కి వేసుకోవచ్చు. ఇదేంటంటే లెహంగాలకు కానీ, గాగ్రాలకు కానీ, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, హాఫ్ శారీస్కి కానీ పనికొస్తుంది. ఎంత పెద్ద పిల్లలకైనా సరే పనికొస్తుంది. అంటే మరీ చిన్నపిల్లలకనేం కాదు. ఎందుకంటే కనుక 4 మీటర్స్ అంటాం కానీ ఇవి పల్లో రాక బ్లౌజ్ లేకపోతే కనుక కొలత కొంచెం ఆ చీరకి కొద్దిగా కొలత తగ్గినా కూడా 4 మీటర్ బిట్స్లో పెట్టేస్తారు. అట్లా పెట్టామన్నమాట. ఇలా వస్తాయి ఇవన్నీ కూడా. వీటిలో కలర్స్ చూడండి ఒకసారి. ఇందాక చూపించిన పర్పుల్కి కొంచెం డిఫరెంట్, ఇంకా మంచి కలర్ అండి ఇది. అలా చిన్న బుట్ట వచ్చేసి, చిన్న బుట్ట వచ్చి ఇలా బార్డర్ వచ్చింది. చూసుకోండి, మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఎవరైనా కావాలనుకుంటే కనుక వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. ఇది వచ్చేళ్ళకి పింక్, మంచి నిండు పింక్. రెడ్ అనుకుంటారు, రెడ్ కాదు, ఇది రెడ్, ఇది పింక్. పింక్ కలర్కి ఇదిగోండి పెద్ద బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా స్టోన్ వచ్చింది. ఇదిగోండి ఇట్లాగా చిన్న బుటా వచ్చేళ్ళకి స్టోన్ వచ్చింది. ఇది వచ్చేళ్ళకి అది వంకాయ కలర్, ఇదేంటి వైన్ కలర్. వైన్ కలర్కి ఇదిగోండి బార్డర్ ఇట్లాగా శారీ మొత్తం అలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దీనికి కూడా చూడండి కింద మీరు లోపల చూస్తుంటే కనుక ఇన్నర్లో బ్లౌజ్ కనిపిస్తుంది. బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉండట్లేదు. సో బ్లౌజు తీసేస్తే శారీకి సరిపోదు కాబట్టి ఇవి 4 మీటర్ బిట్స్లో పెట్టేశాము. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 199 రూపాయలండి సింగిల్ పీస్. నా దగ్గర అయితే కనుక అసలు ఏమి లేవు, అందరూ కొంచెం ఇవే ఉన్నాయని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మనం ఇందులో డ్యామేజ్ శారీస్ అమ్మాము, ఫ్రెష్ శారీస్ అమ్మేసాము, అన్నీ అమ్మాము. ఇదిగోండి గ్యాప్ బార్డర్తో రాయల్ బ్లూ కలర్ చిన్న బుట్ట. ఈ కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలామంది అడిగున్నారు. మనం డ్యామేజ్ శారీస్ అమ్మాము, ఫుల్ శారీస్ అమ్మాము, మంచి అమ్మాము, డ్యామేజ్ అమ్మాము, అన్నీ అమ్మాము. ఇంకా అడుగుతున్నారు డ్రెస్సులకి అని చెప్పేసి వాళ్ళ కోసం పెడుతున్నా నేను. ఇది ఎమరాళ్ళ పచ్చ, నెమలి పింఛన్ కలర్ అండి ఇది. అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ సిల్వర్ బుటానే ఉన్నాయి, గోల్డ్ లేదు. ఇది బార్డరు, శారీ మొత్తం ఇలా వస్తుంది. చెప్పాను కదా పల్లో లేక బ్లౌజ్ తీస్తే చీరకి చాలక ఇవి పెట్టారు. 4 మీటర్ బిట్ అంటున్నాం కానీ ఆల్మోస్ట్ ఇంచుమించు 5 వస్తుంది పల్లోతో బ్లౌజ్తో కలిపి. ఎంత పెద్ద వాళ్ళకైనా సరే లాంగ్ ఫ్రాక్ అవుతుంది, హాఫ్ శారీకి లంగా అవుతుంది.
క్రాప్ టాప్ అవుతుంది, ఏదైనా అవుద్దండి. పర్పుల్ కలర్, ఇది కూడా నెమలి పింఛం కలరు, గులాం కలరు. ఇవండి కలర్ కాంబినేషన్స్. నా దగ్గర అయితే కనుక ఇవే ఉన్నాయి, అందుకే రిటైల్ పెట్టేశాను. కేవలం 199 రూపాయలు. ఎవరైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్స్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేయండి. క్లియర్గా చూడండి, నేను మళ్ళీ ఒక్కసారి క్లియర్గా మీకు స్క్రీన్ మీద కలర్స్ అన్నీ చూపిస్తున్నాను, డిజైన్స్ కలర్స్. కేవలం ఈ బిట్సే ఉన్నాయి, 10 11 ఉన్నాయి, ఇవే పెట్టేశాను. రిటైలర్స్ కావాలంటే వెంటనే త్వరపడండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేదు మళ్ళీ లేట్ చేశారంటే అయిపోతాయి, అయిపోయిన తర్వాత మళ్ళీ అయ్యో నాకు దొరకలేదని మాత్రం బాధపడొద్దు. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఏదైనా ఐటెం కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆ ఐటెం మీకు పెడతానికి ట్రై చేస్తాము. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.